హాయ్ హలో అందరికీ నమస్కారం. aasara Pension లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. సో మీరందరూ ఈ వీడియోని చివరి వరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. అలాగే మీకు ఈ నెల పెన్షన్ వచ్చిందా? వస్తే ఎస్ అని కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, లేదంటే నో అని చేయండి. ఎక్కువ మంది ఏం చేస్తారో చూద్దాం. నేను ఈ వీడియో చివరిలో మీకు ఈ నెలకి సంబంధించి రావాల్సిన పెన్షన్ అంటే పాత పెన్షన్ ఎప్పుడు వస్తుంది అనేది తెలియజేస్తాను, అంటే పోయిన నెలది. సో ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 2000 పొందుతున్న వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల పెన్షన్ని 4000 చేస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి అప్డేట్ లేదు అని అందరూ అనుకుంటున్నారు. కానీ దీనికి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి, మనం తెలుసుకుందాం. దీంతో పాటుగా 4000 రూపాయలు పొందుతున్న వికలాంగులకేమో 6000 రూపాయలు ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటివరకు నిర్ణయం లేదు అనేది అయితే అందరి అభిప్రాయం. సో ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 4 నుండి 8 లక్షల కొత్త పెన్షన్లను ప్రభుత్వం మంజూరు చేయబోతున్నట్లుగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా దాదాపుగా 1,00,000 పెన్షన్లను కూడా ప్రభుత్వం రద్దు చేయబోతుందనే విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఒక్క జిల్లాలోనే, ఒక మండలంలోనే దాదాపుగా 2 నుండి 3% వరకు అనర్హతతో కూడిన పెన్షన్ను పొందుతున్నట్లుగా ప్రభుత్వం గుర్తించినట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. సో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత కలెక్టర్లకు ఒక ఆదేశాలు ఇచ్చారు. నిజమైన అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే జాబితాలను సిద్ధం చేయమని కోరితే మండలంలోనే దాదాపుగా ప్రతి 10 మందిలో ఒకరు అనర్హులుగా తేలుతున్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. దీనిపై రీవెరిఫికేషన్లలోనే అధికారులు నిమగ్నమైనట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వానికి ఆ జాబితా అందగానే తెలంగాణ రాష్ట్రంలో ఈ 4000 రూపాయల పెంపుతో పాటుగా 6000 రూపాయల పెంపుని రాబోయే కొద్ది రోజులలోనే ప్రభుత్వం చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా సమాచారాలు తెలుస్తున్నాయి. అయితే ప్రభుత్వం తక్షణమే దీన్ని అమల్లోకి తీసుకురాబోతే పెద్ద ఎత్తున యుద్ధమాలకి సిద్ధమవుతాయని మందకృష్ణ మాదిగ గారు లాంటి నాయకులు ప్రభుత్వానికైతే సవాలు విసురుతున్నారు. సో స్థానిక సంస్థ ఎన్నికల కారణంగా ఇది ఒక ఆలస్యం అవుతుందన్నట్లు కూడా కొన్ని విశ్వసనీయ సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఒక అవగాహన సమాచారం తెలిసిందని అయితే భావిస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇప్పటికే HIV బాధితులకు సంబంధించిన కొత్త పెన్షన్లు, డయాలసిస్ బాధితులకు సంబంధించిన కొత్త పెన్షన్లను మంజూరు చేసింది. ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే అవకాశాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా రాబోయే కొద్ది రోజులలో వితంతులు, ఒంటరి మహిళలు, వృద్ధులకి ప్రభుత్వం పెన్షన్లను మంజూరు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా కొన్ని అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పటికైతే ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ నెలకు సంబంధించి అంటే ఈ నెలలో రావాల్సిన పెన్షన్ ఎప్పుడు వస్తుందని కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ నెలలో రావాల్సిన పెన్షన్ నెల చివరిలో 28, 29, 30, 31 లేదంటే నవంబర్ మొదటి వారంలో మీ చేతులకు అందడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అధికారులు సర్దుబాటు చేస్తున్నట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. ఇంకేమైనా మరిన్ని అప్డేట్స్ ఉంటే రాబోయే వీడియోలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.